Everyone, welcome to Shantakanta topics. Topic వచ్చేసి కనులు మూసిన నీవాయే, కళ్ళు ముందు నువ్వే, కళ్ళు వెనక నువ్వే, నువ్వే నువ్వు లేనిది నేను లేను అని చెప్పిన తన తన చిన్ననాటి స్నేహితుడు కోసం ఎక్కడెక్కడికో తిరిగింది తను. తర్వాత తెలిసిన కొదిలి తను ఆ త చిన్ననాటి స్నేహితుడిని ప్రేమిస్తున్నానని తెలుసుకుని వెతకడం మొదలుపెట్టింది. అయినా కానీ తనకి అడ్రస్ అనేది తెలవలేదు. తెలవకపోతే కొన్ని రోజులకి తన డిగ్రీ అయిపోయిన తర్వాత వరకు వెతుకుతూనే ఉంది. తన ఫ్రెండ్స్ అందరినీ అడుగుతుంది. నా ఎయిత్లో ఎయిత్లో తప్పు వెళ్ళిపోయిన అతను మళ్ళీ డిగ్రీ వరకు రాకపోలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఏమీ చెప్పలేక ఇంకో అతన్ని పెద్దవాళ్ళు చూసిన మ్యారేజ్ చేసుకుంది. చేసుకున్న తర్వాత అతనితో చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉన్న కొన్ని రోజులకి వాళ్ళ హస్బెండ్ కన్నది రిటైర్మెంట్ అయింది. వాళ్ళు మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అలా చిన్ననాటి ఫ్రెండు వాళ్ళ ఆయన కూడా ఒకటే దగ్గర కొలీగ్స్, ఒకటే దగ్గర డ్యూటీ చేస్తూ ఉన్నారు. కొన్ని రోజులకి తనని చూసి తను గుర్తుపెట్టింది. కానీ తన మనసులో ఉన్న ప్రేమ భర్తకు తెలియదు, ఫ్రెండ్కు తెలియదు. తర్వాత మేమిద్దరం కలిసి ఎయిత్ వరకు చదువుకున్నాం అలాగని తెలుసు, అంటే మీరు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అలాగే ఇలాగని అన్నారు. తర్వాత ఆ అబ్బాయి కూడా తిన తినని ప్రేమించాడు. ప్రేమించిన కొన్ని రోజులకి అతనికి కూడా మ్యారేజ్ అయింది. అతనికి ఒక బాబు, ఒక పాప. ఈ అమ్మాయి ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీ తోటి ఉంది. మళ్ళీ ten one and half year బాబు ఉన్న నాకు కొన్ని రోజులకి వాళ్ళ హస్బెండ్కి హఠాత్తుగా క్యాన్సర్ అన్న వ్యాధి వచ్చిన వల్ల తను చాలా ఫేస్ చేసుకున్నారు. ఆ క్యాన్సర్ వల్ల తన హస్బెండ్ చనిపోయాడు. బాబు పుట్టిన త్రీ మంత్స్కి హస్బెండ్ చనిపోతే ఏం చేయాలో తెలియక ఈ అమ్మాయికి ఆ జాబ్ అన్నది ఈ అమ్మాయికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇంట్లో ఉంటే బాబుని చూసుకుంటూ వర్కర్ హోమ్ చేసేది. అలా ఉన్న వాళ్ళిద్దరి మధ్యన ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కూడా కొన్ని గొడవల వల్ల విడిపోయారు. ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకుని తన వైఫ్ వెళ్ళిపోయింది. అతను ప్రేమించిన ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కూడా కొన్ని పర్సనల్స్ ప్రాబ్లం వల్ల విడాకుల వరకు వెళ్ళి విడాకులు తీసుకున్నారు. తర్వాత కొన్ని రోజులకి ఈ అమ్మాయి ఆ అబ్బాయికి మ్యారేజ్ చేయాలని వాళ్ళ పెద్దవాళ్ళు వీళ్ళ పెద్దవాళ్ళు ఒప్పించి మ్యారేజ్ చేశారు. ఈ అమ్మాయికి పుట్టిన ఇద్దరు పిల్లల్ని ఈ అబ్బాయి చూసుకున్నారు. వాళ్ళ మొదటి భార్యకు కొన్ని ఆస్తులు కూడా ఇచ్చాడు. ఇచ్చినాక వీళ్ళు హ్యాపీగా ఉన్నారు. తర్వాత ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి కూడా మళ్ళీ ఒక బేబీ గర్ల్ పుట్టింది. పుట్టిన తర్వాత ఇతనిలో కొద్దిగా ఫ్రెండ్ పిల్లలు అనేసి అది కూడా కాకుండా సొంత పిల్లల్లాగా చూసుకునేవారు. ఇలా వీళ్ళ మధ్యలో ఉన్న ప్రేమ చాలా బాగుండేది. వీళ్ళు చిన్నప్పటి నుంచి ప్రేమించుకో ప్రేమించుకున్నా కానీ వీళ్ళు కలిసినందుకు ఒక హ్యాపీగా ఉన్న తన మొదటి భార్యకి అనారోగ్యంగా చనిపోయింది. చనిపోతే ఆ పిల్లల్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చూసుకున్నారు. కొన్ని రోజులకి ఏమైందంటే ఈ పిల్లలు అందరూ పెద్దోళ్ళు అయిన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ పిల్లలు పెద్దోళ్ళు అయితే మ్యారేజ్ చేశారు. చేస్తే రిటైర్మెంట్ కూడా చేసుకున్నారు. వాళ్ళ మధ్యప్రదేశ్ నుంచి సిటీకి వచ్చేసారు, ఆంధ్రప్రదేశ్ వచ్చేసారు. వచ్చిన కొన్ని రోజులకి విలేజ్లో రూమ్ ఒక హౌస్ కట్టుకుని హ్యాపీగా ఉండేవారు ఫ్యామిలీ అంతా. వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు కూడా సెటిల్ అయిపోయారు. వాళ్ళందరికీ మధ్య తరగతిలోనే పెళ్ళి చేశారు. కొన్ని రోజుల తర్వాత వీళ్ళు పాత స్నేహితుడు ఒకడు కనిపించి తను నిన్ను ఇలా పెళ్ళి అవ్వక ముందు నుంచి ప్రేమించిన మళ్ళీ మీరు ఇద్దరు కలుసుకొని చాలా హ్యాపీగా ఉంది, తన భర్త చచ్చిపోయినా నువ్వు పెళ్లి చేసుకున్నావు అని చెప్పింది. చెప్పిన తర్వాత వెతికింది, నాతో కూడా వెతికించిన తర్వాత నీ అడ్రస్ తెలియని కిందనే తను మొదటి భర్తను పెళ్లి చేసుకున్నాను తెలిసింది. అలా వెతికించింది. కానీ ఇద్దరు ఇప్పుడే హ్యాపీగానే ఉన్నారు. కానీ ఇదే కనులు మూసిన నీవాయే అన్నట్టు ఎప్పుడో కప్పుడు ఒకరికొకరు రాసి పెట్టున్న చిన్ననాటి స్నేహితుడే రెండో భర్త అవ్వడం, వాళ్ళు అర్థం చేసుకున్న పిల్లలు సొంత పిల్లలాగా చూసుకోవడం, కానీ న్యాయం ధర్మం ఒకేలాగా ఆ దేవుడు వీళ్ళ రాతలో రాపించారు. ఎలా అంటే ఫస్ట్ భర్తకి అన్యాయం చేయలేదు, చేసుకున్న లవర్కి అన్యాయం చేయలేదు. ఇందులో మనకు తెలుసుకోవాల్సిందంటే ఎవరి రాత ఎప్పుడు ఎలా రాసి ఉంటుందో తెలీదు. ప్రతి ఒక్కటి మన చేతిలో ఉన్నది. దేవుడు రాసినట్టు రాతలో మనం చేసుకోవాలి. కొంతమంది ఇది అర్థం చేసుకోకుండా అన్యాయంగా ఒకళ్ళ ప్రాణాలు ఒకళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఈ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ కూడా చూడండి. ఇలాంటి కథలు, స్టోరీస్, టాపిక్స్ మన దగ్గర ఎన్నో ఉన్నాయి. పిక్చర్స్తో పెట్టే బదులు ఇలా రియల్గా చెప్పడమే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చిన వల్ల కొన్ని మందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి. ఓకేనా? Bye friends.